హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. శ్రావణ మాసంలో ఇంకా ఈరోజు లాస్ట్ శుక్రవారం కదండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఫోర్కే లేవాలి అని అనుకున్నాను, కానీ ఇంకా ఫైవ్ అయిపోయిందండి. ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఫస్ట్ ఇంకా రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నేను శుక్రవారం అంటే ఇంకా థర్స్డే రోజునే అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటానండి. గదులు మాప్ పెట్టుకోవడం, దేవుని దగ్గర ఆ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ముందు రోజే చేసేసుకుంటాను. అయితే ముందు రోజు ఇంట్లో నాన్ వెజ్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అందుకని దేవుని దగ్గర పూజా సామాన్లు ఏమి కూడా ముట్టుకోలేదు, గదులు కూడా మాప్ పెట్టలేదు, మార్నింగ్ లేచి పెడదాంలే అని. ఇంక ఈరోజు కొంచెం ఎర్లీగా నిద్ర లేచి ఫస్ట్ గదులన్నీ కూడా తుడిచేసుకుని సో మాప్ పెట్టేసి ఇంకా స్నానం చేసి దేవుని దగ్గర సామాన్లు అవన్నీ కూడా, పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. నాకు మార్నింగ్ టైంలో ఈ తుడిచే పని కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే హౌస్ కొంచెం పెద్దదే కదా, రూమ్స్ అవి పెద్దగా ఉంటాయి. ఫ్రంట్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుంది, కిచెన్ వైపు ఒక బాల్కనీ ఉంటుంది. పైన ఉంటాం కాబట్టి కింద మెట్లు, పై మెట్లు అన్నీ కూడా తుడుచుకు రావాలి. సో అందుకని మార్నింగ్ టైంలో తుడిచే పని కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇంకా స్నానం చేసేటప్పటికి సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేచి బయటకు వచ్చారండి. వీళ్ళిద్దరికి ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, మార్నింగ్ టైంలో కొంచెం ఎర్లీగానే నిద్ర లేస్తున్నారు. సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇంకా రెడీ అయిపోతున్నారు అనమాట. సెవెన్ సెవెన్ ఫిఫ్టీ ఆ టైం కల్లా స్కూల్కి రెడీ అయిపోవాలి. ఇంకా ఈరోజు లాస్ట్ శ్రావణ శుక్రవారం కదండి. ఇంక ఈ రోజు అయితే నేను అమ్మవారికి నైవేద్యంగా బూరెలు తయారు చేస్తున్నాను. ముందు రోజు నైటే మినపప్పు నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే శనగపప్పు కూడా నానబెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ మినపప్పు ఒకటి రెండు సార్లు క్లీన్ చేసేసుకున్న తర్వాత గ్రైండర్లో అయితే వేస్తున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ నాకు మిక్సీలో వేస్తే గారెల పిండి కానీ బూరెల పిండి కానీ మిక్సీలో వేస్తే అస్సలు నచ్చదండి. ఎలాగైనా కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటాయి కదా, దట్టు పిండి ఉరుము కూడా అవ్వదు. మనం గ్రైండర్లో రుబ్బుకుంటే బోలెడు పిండి వస్తుందండి. అదే మనం మిక్సీలో అయితే కనుక పిండి కొంచెమే వస్తుంది కదా. ఇంకా అందుకని ఎక్కువగా నేను గారెలో పిండి కానీ ఈ విధంగా బూరెల పిండి కానీ ఏవైనా సరే గ్రైండర్లోనే రుబ్బుకుంటాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆమ్లెట్ వేస్తున్నాను. నేను ముందు రోజే ఈ గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మార్నింగ్ స్నానం చేసిన వెంటనే బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇంక ఈరోజు నాన్ వెజ్ ఏం ప్రిపేర్ చేయనమ్మా, ఒక గ్లాస్ పాలు తాగండి అంటే అస్సలు వినట్లేదు అనమాట.
ఆమ్లెట్ కావాలి అని ఇద్దరు పేచీలు పెడుతున్నారు. మార్నింగ్ ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి మార్నింగ్ కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఇడ్లీ దోశలు ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు మార్నింగ్ చేయడానికి కూడా అవ్వదు. ఒకవేళ చేసినా కూడా అంత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేరు కదండి, హడావిడిలో తినలేరు కదా. అందుకని ఎక్కువగా ఏం చేస్తున్నానంటే ఎగ్ బాయిల్ చేసి ఇవ్వడం కానీ, ఆమ్లెట్ వేసి ఇవ్వడం కానీ, లేదంటే రాగి జావా ఇట్లా ఇస్తానన్నమాట.
ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మార్నింగ్ టైంలో చెరొక ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తున్నానండి. తినేసి వెళ్ళిపోతున్నారు, అలా అలవాటైపోయింది.
ఇంకా మార్నింగ్ ఆమ్లెట్ వేయమ్మా అని పేచీలు పెట్టారు. ఇంకా పిల్లలే కదండి, అడిగిన తర్వాత ఇంక వేయకుండా ఉండలేం కదా. సో సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఆమ్లెట్ వేసిస్తున్నాను. ఇంకెక్కడ నేను మినపప్పు గ్రైండర్లో వేసాను కదా, మెత్తగా నలిగిపోయింది. బూరెల కోసం పిండి రుబ్బుకుంటున్నప్పుడు వీలైనంత మెత్తగా, ఎక్కడ పలుకు లేకుండా మినపప్పు వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకెక్కడ నేను బియ్యం పిండి తడిపి పెట్టుకున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాకే బియ్యం పిండిలో వాటర్ వేసి ఈ విధంగా తడిపి పెట్టుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే పిండి రుబ్బి తీసేసిన తర్వాత ఈ బియ్యం పిండి కలుపుతూ ఉంటారు. అలా అయితే ఇది సరిగా కలవదండి. బియ్యం పిండి మనం మినపప్పు రుబ్బుకుంటున్నప్పుడే, మినపప్పు మెత్తగా అయిపోయిన తర్వాత తీసేస్తాము అనే టైంలో ఈ బియ్య పిండి కూడా వేసేసుకుని రుబ్బుకుంటే గనక చాలా మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. బూరెల తోపు కొంచెం మీకు పైన క్రిస్పీగా ఉండాలి బూరెలు అని అనుకుంటే గనక ఇందులోనే మీరు కొంచెం ఒక చిన్న గ్లాస్తో, ఒక టీ గ్లాస్తో ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకోండి. ఇడ్లీ రవ్వ కానీ లేదంటే బియ్యం రవ్వ ఉంటుంది కదండి, మనం ఉప్మా చేసుకుంటాం ఉప్పుడు పిండి రవ్వ, అదైనా సరే కొంచెం యాడ్ చేసుకుంటే, ఒక గుప్పెడు వేసుకుంటే గనక మనకి పైన బూరెల తోపు క్రిస్పీగా వస్తుంది. లేదంటే మీరు ఈ విధంగా బియ్యం పిండి మిక్స్ చేసుకోవడం ఇష్టం లేకపోతే గనక ముందు రోజు నైటే మినపప్పు నానబెట్టుకుంటారు కదండి బూరెల కోసం, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం కూడా వేసి నానబెట్టేసుకుని రెండు కలిపి రుబ్బేసుకుంటే మనకి పిండి రెడీ అయిపోతుంది.
బూరెలు
లేదంటే మీరు ఇన్స్టెంట్గా ఈ విధంగా బియ్యం పిండి కలుపుకుని బూరెల తోపు రెడీ చేసుకున్నా సరే బూరెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంక ఇక్కడ నేను కొంచెం వాటర్ వేసి ఇవి రెండు కూడా ఈ విధంగా బాగా కలిసేలాగా మిక్స్ చేస్తున్నాను. ఈ పిండిలో మీరు మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసేసి పలచగా అయితే చేసుకోవద్దు, అలాగని గట్టిగా కూడా రుబ్బుకోకూడదండి, మీడియంగా ఉండాలి. ఇంకా నేను పిండి అయితే తీస్తున్నాను. కొంతమంది నేను వీడియోస్లో అవి చూస్తూ ఉంటానండి, గ్రైండర్ ఆఫ్ చేసేసి పిండి తీస్తూ ఉంటారనమాట. సో మనం గ్రైండర్ రన్ అవుతున్నప్పుడే ఈ విధంగా పిండి తీసుకుంటే చాలా చక్కగా పిండి మొత్తం వస్తుందండి, తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఆఫ్ చేసిన తర్వాత తీసుకోవడమే మనకి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. నేను కొన్ని వ్లాగ్స్ అవి చూస్తున్నప్పుడు కొంతమంది గ్రైండర్ ఆఫ్ చేసిన తర్వాత తీస్తూ ఉంటారనమాట. అంటే రన్ అవుతున్నప్పుడు చేయి పెట్టడానికి కొంతమందికి కొంచెం భయం ఉండొచ్చు, బట్ మనం రన్ అవుతున్నప్పుడే మెల్లగా తీసేసుకుంటే గనక సో నీట్గా పిండి మొత్తం తీసుకోవచ్చండి. అదేవిధంగా మనకి తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిండి మొత్తం ఆఫ్ చేసిన తర్వాత తీసుకోవడం కంటే కూడా ఈ విధంగా రన్ అవుతున్నప్పుడే సో మెల్లగా పిండి మొత్తం ఈ విధంగా తీసుకోవాలి. పిండి రుబ్బేసి పక్కన పెట్టుకున్న తర్వాత మా సాహితమ్మకి జడలు వేస్తున్నాను. అసలు సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేవక ముందే ఈరోజు పూజ కంప్లీట్ చేసేసుకోవాలి అని అనుకున్నానండి. ఫోర్ ఓ క్లాక్కే నిద్ర లేచి ఇంకా పనులన్నీ చేసి పూజ కంప్లీట్ చేసేసుకోవాలి పిల్లలు లేచే లోపని అనుకున్నాను. కానీ కుదరలేదనమాట, లేవడం కొంచెం లేట్ అయిపోయింది. ఇంకొక పక్కన పనులు చేస్తూ ఒక పక్కన వీళ్ళని రెడీ చేస్తూ అలా చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు ఒక టెన్ మినిట్స్లో ఇప్పుడు స్కూల్కి బయలుదేరిపోతారు. ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా వెంటనే ఇంటికైతే పంపించేస్తారండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అది యూనిట్ టెస్ట్ ఎగ్జామ్ అయినా సరే క్వార్టర్లీ ఎగ్జామ్ అయినా సరే ఒక టూ అవర్స్లో ఎగ్జామ్ రాయించేసి ఇంటికి పంపించేస్తారనమాట. నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించడం కానీ చదివించడం కానీ ఏమి ఉండదండి. అదే నాకు అసలు నచ్చదనమాట ఈ స్కూలు. కొన్ని కొన్ని ఇక్కడ రూల్స్ ఇవన్నీ కూడా నాకు కొన్ని నచ్చవండి. అసలు ఇక్కడ నుంచి ఎప్పుడెప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుందా, సాహితీ సాత్విక్ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి నాకు కొంచెం ఎక్కువ బెంగ అనమాట. ఇక్కడ నాకెందుకో ఈ స్కూల్ కానీ ఎడ్యుకేషన్ కానీ పెద్దగా నచ్చదు. వేరే స్కూల్లో అంటే ఇక్కడ ఇంకా మంచి స్కూల్స్ ఉన్నాయి కానీ మాకు దగ్గరలో ఉన్న స్కూల్ అయితే ఇప్పుడు సాహితీ సాత్విక్ వాళ్ళు వెళ్తున్న స్కూలేనండి. అది మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది, అందుకని ఈ స్కూల్లో జాయిన్ చేసాము. గమ్ముని పిల్లలకి బాగోకపోయినా ఏమైనా ఫోన్ చేస్తారు కదండి, వెంటనే తీసుకురావడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇంకా అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయినా కొంచెం దూరంగా ఉన్నా నేనైనా వెళ్ళి తీసుకొస్తాను కదా, అందుకని దగ్గరలో ఉన్న స్కూల్లో జాయిన్ చేస్తే బెటరు అన్నట్టు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ జాయిన్ చేసామండి. అప్పటి నుంచి ఇంక ఈ స్కూల్లోనే కంటిన్యూ చేసేసాము. ఇంకా ఇప్పుడిప్పుడు క్లాసులు పెద్ద అవుతున్న కొద్దీ నాకు ఈ ఎడ్యుకేషన్ కానీ వీళ్ళు పెట్టే ఈ రూల్స్ ఇవన్నీ కూడా నాకు ఎందుకో అసలు నచ్చట్లేదు. ఇంకా స్కూల్ మార్చేయాలి అని చూస్తున్నాం. ఇంకా ఎలాగో ట్రాన్స్ఫర్ ఉంటుంది నెక్స్ట్ ఇయర్, ఇక్కడ ఎలాగో చదవరు, నెక్స్ట్ ఇయర్ వేరే స్కూల్లో మంచి స్కూల్లో జాయిన్ చేయాలి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. నేను మినపప్పు గ్రైండర్లో వేసుకుంటున్నప్పుడే శనగపప్పు కొంచెం వాటర్ వేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. చాలా మెత్తగా ఉడికిపోయింది. ఎందుకంటే నేను మార్నింగ్ లేచిన వెంటనే శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా, నానటం వల్ల చాలా తొందరగానే మెత్తగా ఉడికిపోయింది. స్మాషర్తో ఒక్కసారి స్మాష్ చేసేసుకున్న తర్వాత అందులో బెల్లం వేసేసి స్టవ్ పైన పెట్టేశాను. ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే గనక ఒకటిన్నర కప్పు బెల్లం, లేదంటే మీరు స్వీట్ ఎక్కువగా తింటే గనక రెండు కప్పుల బెల్లం వేసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా పలచగా అయిపోతుందండి బెల్లం కరిగి. ఇది కలుపుతూ దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి, అంటే ఉండవ్వాలన్నమాట. అప్పటి వరకు ఈ విధంగా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో మీరు యాలకుల పొడి అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా పూర్ణం దగ్గర పడే వరకు ఉడికించుకుని పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత వాటిని మనం ఉండలు చుట్టుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుకిని పెట్టుకున్నాం కదండి బూరెల పిండి, ఆ పిండిలో నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేశాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. షుగర్ ఎందుకు వేసాను అంటే పైన తోపు కొంచెం స్వీట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే షుగర్ వేయటం వల్ల బూరెలు మంచి కలర్ వస్తాయండి, మంచి బ్రౌన్ కలర్ వస్తాయి.
షుగరు సాల్ట్ రెండు వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా మనకి పూర్ణం వేసిన తర్వాత అది పట్టేలాగా ఉండాలన్నమాట. ఆ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకొక పక్కన నేను వంట కూడా చేయాలి కదండి, అర్జున్కి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఒక పక్కన ఆ పని కూడా చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే పాలకూర పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ అసలు ఆకుకూరలు సరిగా దొరకట్లేదండి. మేము ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అవుతుంది కదా, అంటే ఆంధ్ర నుంచి వచ్చి టూ మంత్స్ అవుతుంది కదండి. ఈ టూ మంత్స్లో అసలు ఆకుకూరలే వండుకోలేదు. మొన్న గోంగూర వండాను కానీ ఇంకా అప్పటి నుంచి అసలు ఆకుకూరలే వండుకోలేదన్నమాట. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదండి, మొన్నటి వరకు వర్షాలు చాలా ఎక్కువగా పడ్డాయి కదా, అందువల్ల ఏమో తెలియదు కానీ అసలు మార్కెట్లో ఆకుకూరలే ఉండట్లేదు. మనం తినే కూరలు చాలా తక్కువ దొరుకుతాయి ఇక్కడ. అంటే పాలకూర, మెంతికూర ఇవి రెండు దొరుకుతాయండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి తోటకూర దొరుకుతుంది, ఇప్పుడు అవి కూడా దొరకట్లేదు. ఇక్కడ మనం తినని ఆకుకూరలు చాలా దొరుకుతాయండి. అంటే శనగ ఆకు, ఆవాలాకు, ఇట్లా వాటి పేర్లు కూడా నాకు సరిగా తెలియదు అనమాట. కొన్ని ఆకుకూరలు అవన్నీ దొరుకుతాయి. అవన్నీ మనం వండుకోం కాబట్టి నేను ఎప్పుడూ తీసుకురాను. ఇంకా ఈ టూ త్రీ మంత్స్ నుంచి అసలు ఆకుకూరలే తినలేదు కదండి. అందుకని రాత్రి అర్జున్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు చెప్పాను అనమాట, మార్కెట్లో ఏ ఆకుకూరలు ఉన్నా పర్వాలేదు, సో కొంచెం గ్రీన్గా కనిపిస్తే తీసుకొచ్చేయండి అని చెప్పాను. ఇంకా పప్పులో వేసి వండుతాను అని చెప్పాను అనమాట. ఆయన అయితే పాలకూర తీసుకొచ్చారు. అది కూడా అంత నీట్గా లేదండి, అందులో సగానికి సగం వేస్టే వచ్చిందనమాట. కొంచెం మంచిగా ఉన్న పాలకూర అంతా కూడా సెపరేట్ చేసుకుని సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ కట్ చేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. సరిపడినంత కందిపప్పు తీసుకున్న తర్వాత రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకుని ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర అలాగే ఒక రెండు టమాటాలు కూడా వేసేసి కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టేస్తాను. పాలకూర వండుతున్నప్పుడు అందులో టమాటా వేసుకోకూడదు అని అంటూ ఉంటారు కదండి, అలా వేస్తే కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటారు. నేనైతే వేస్తానండి. ఒక్కొక్కసారి నాకు ఈ విధంగా పాలకూర ఎక్కువ ఉంటే కనుక అందులో టమాటా వేసి ఇగురులాగా పెట్టుకుని కూడా తింటూ ఉంటాను నేను. పాలకూర ఒకటే కాదండి, తోటకూర, మెంతికూర, ఏ ఆకుకూర అయినా సరే నాకు కొంచెం ఇగురులాగా లేదంటే ఫ్రై టైప్లో చేసుకుని తినడం ఇష్టం అనమాట. ఈ విధంగా పప్పులో వేసి తినడం కంటే కూడా కొంచెం కర్రీలాగా ప్రిపేర్ చేసుకుని తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎక్కువగా పాలకూర ఉంటే కనుక కంపల్సరీ పాలకూర టమాటా వండుకుని తింటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ నేను ఒక పక్కన రైస్ పెట్టేశాను, అలాగే ఒక పక్కన పప్పు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ పూర్ణం కొంచెం చల్లారిందండి. ఈ పూర్ణం ఈ విధంగా ఉండల్లాగా చేసుకుంటున్నాను. నేను త్రీ బర్నర్స్ కానీ లేదంటే ఫోర్ బర్నర్స్ కానీ ఉన్న గ్యాస్ స్టవ్ తీసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ కుదరట్లేదు అనమాట. నాకు ఒక త్రీ ఫోర్ బర్నర్స్ ఉన్న గ్యాస్ స్టవ్ అయితే కనుక ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ రెండు బర్నర్స్ ఉన్న గ్యాస్ స్టవ్ టైం సరిపోవట్లేదు అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయడానికి, అలాగే లంచ్ కూడా మార్నింగ్ టైంలోనే ప్రిపేర్ చేస్తాను కదా, అందుకని నాకు మార్నింగ్ కొంచెం హడావిడి అయిపోతుంది. త్రీ కానీ ఫోర్ కానీ బర్నర్స్ ఉంటే కనుక మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది కదండి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి మనం పెట్టేసుకోవచ్చు. ఒక దాని మీద మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే మిగిలిన బర్నర్స్ మీద లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది కదండి. కంపల్సరీ త్రీ కానీ ఫోర్ కానీ బర్నర్స్ ఉన్న గ్యాస్ స్టవ్ అయితే తీసుకోవాలి. అయితే స్టెయిన్లెస్ స్టీల్దే తీసుకుంటానండి, గ్లాస్ది అయితే తీసుకోను. ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్లు అవి ఎక్కువగా ఉంటాయి. దట్టు ఈ మధ్య గ్లాస్ గ్యాస్ స్టవ్లు పేలిపోతున్నాయి, హీట్ ఎక్కువైతే కనుక పేలిపోతున్నాయి అని అంటున్నారు కదండి. సో అందుకని స్టెయిన్లెస్ స్టీల్దే తీసుకుంటాను. స్టెయిన్లెస్ స్టీల్ది మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, గ్లాస్ది కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి. కానీ స్టీల్ అయితే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అని అనుకుంటున్నాను. చూడాలి, చూసి మంచి గ్యాస్ స్టవ్ అయితే తీసుకోవాలి. ఈ బూరెల పూర్ణం చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుందండి. అప్పుడు ఈ విధంగా ఉండలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంతమందికి పూర్ణం కొంచెం పలచగా అయిపోయి ఉండ చుట్టడానికి అవ్వదు. అటువంటప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ. సో దాన్ని నేతిలో బాగా ఫ్రై చేసుకుని ఈ పూర్ణంలో కలుపుకుంటే కనుక ఆ పూర్ణం కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మనకి ఉండ వస్తుంది. ఇంక ఇక్కడ పప్పు పాలకూర రెడీ అయిపోయింది, తాలింపు వేసేసాను. ఇంక ఇక్కడ నేను అమ్మవారిని తలుచుకుంటూ బూరెలు అయితే వేస్తున్నానండి. ఈ బూరెల వంట చాలా రేర్గా తయారు చేస్తూ ఉంటాం కదండి. ప్రసాదాల్లో ఎక్కువగా గారెలు, పరమాన్నం, కుడుములు ఇటువంటివి అయితే చాలా ఈజీ అండి నాకు, చాలా పర్ఫెక్ట్గా చేసేస్తూ ఉంటాను అవి. కానీ బూరెలు అంటే కొంచెం భయపడతాను అనమాట. అంటే ఎలా వస్తాయో ఏంటో, ఆ పూర్ణం బయటకు వచ్చేస్తుందేమో, పిండి పర్ఫెక్ట్గా కుదరకపోయినా మనకి ఆ తోపు అవి సరిగ్గా పట్టదు, పూర్ణం బయటకు వచ్చేస్తూ ఉంటుంది, ఆయిల్ మొత్తం బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. బూరెలు వేయాలి అంటే ఈ భయం ఉంటుంది కదండి. కానీ ఈసారి మాత్రం బూరెలు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఆ పూర్ణం బయటకు రావడం కానీ ఏమి లేదనమాట. పిండి కూడా చాలా బాగుంది. కొంతమందికి చేతులతో వేసుకోవడానికి భయంగా ఉంటుంది కదండి బూరెలు, ఆయిల్లో వేయాలి డైరెక్ట్ అంటే భయంగా ఉంటుంది కదా. అటువంటి వారి విధంగా చక్కగా స్పూన్తో వేసేసుకోవచ్చు. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. స్పూన్తో వేసినా కూడా బూరెలు చాలా రౌండ్గా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, పూర్ణం అసలు బయటికి రాకుండా బూరెలు అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పూర్ణం స్వీట్ కానీ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చాయి. అంటే ఈసారి నుంచి బూరెలు నేను చాలా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట, భయపడిన అవసరం లేదు. నాకు వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎవరికైనా వండి పెట్టమంటే చక్కగా వండి పెట్టేస్తాను. నాకు ఈ రాని వంటలు కూడా ట్రై చేస్తాను, అది కూడా చాలా కాన్ఫిడెంట్గా. ఏదైనా సరే మనం రాదు అనుకుంటే రాదండి, వస్తుంది అని కాన్ఫిడెంట్గా ట్రై చేస్తామనుకోండి ఏదైనా సరే వచ్చి తీరుతుంది. మా అత్తమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు, చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో కూరలు వండుతున్నాం కానీ బాగోవట్లేదు, మా హస్బెండ్కి నచ్చట్లేదు, పిల్లలకి నచ్చట్లేదు, ఇంట్లో వాళ్ళకి నచ్చట్లేదు అని అంటూ ఉంటారు కదండి. అత్తమ్మ నాతో అంటూ ఉంటారనమాట, మనం ఏ వంట చేస్తున్నా సరే, పిల్లల కోసం ఏం చేస్తున్నా సరే
నా భర్త తింటాడు, నా బిడ్డలు తింటారు, వాళ్ళు కడుపు నిండా తినేలాగా వండాలి నేను అని మనసు పెట్టి వండాలమ్మా, అప్పుడు ఏ వంట అయినా సరే బాగా కుదురుతుంది అని చెప్తూ ఉంటారు. అది నిజమండి. మనం ఏ వంటలు చేస్తున్నా సరే మన ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తినాలి, మన భర్త బిడ్డలు కడుపు నిండా తినాలి, వాళ్ళు ఇష్టంగా తినాలి అని శ్రద్ధతో వండామనుకోండి, ఏ వంట అయినా సరే అద్భుతంగా వస్తుంది. ఇంకా ఈ రోజుతో శ్రావణ మాసం అయిపోతుంది కదండి. నాకు శ్రావణ మాసం అంటే చాలా చాలా ఇష్టం. అంటే ఆగస్టు మంత్ అంటేనే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆగస్టు ఫిఫ్త్ మా వెడ్డింగ్ యానివర్సరీ. ఇంకా ఆగస్ట్ నెలలోనే శ్రావణ మాసం కూడా ఉంటుంది. అమ్మవారి పూజలు, వ్రతాలు, శ్రావణ మాసంలో వచ్చే ఈ నాలుగైదు శుక్రవారాలు కూడా నేను చాలా శ్రద్ధగా పూజ చేసుకుంటూ ఉంటానండి. ప్రతి వారం ఒక్కొక్క నైవేద్యం అమ్మవారికి తయారు చేసి పెడుతూ ఉంటాను. శనగలు నానబెట్టుకుని పెట్టుకుంటూ ఉంటాను ప్రతి వారం. అలాగే శ్రావణ మాసంలోనే రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు ఈ విధంగా చాలా డివోషనల్గా ఉంటుంది కదండి. అందుకని నాకు శ్రావణ మాసం అన్న ఈ ఆగస్టు మంత్ అన్న చాలా చాలా ఇష్టం. ఇంకా ఈసారి ఈ ఆగస్టు మంత్లోనే వినాయక చవితి కూడా ఉంది కదండి. వరలక్ష్మి వ్రతం పూజలు, శ్రావణ మాసం పూజలు ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంక ఇప్పుడు వినాయక చవితి కోసం అందరూ వెయిటింగ్ కదండి. వినాయక చవితి ఇక్కడ ఎవరు పెద్దగా చేసుకోరు. యూపీలో పెద్ద వినాయక చవితి సెలబ్రేషన్స్ ఏమీ ఉండవండి. అంటే వేరే ప్లేసెస్లో ఉంటాయేమో తెలియదు కానీ మేము ఉండే ఏరియాలో మాత్రం వినాయక చవితికి పెద్దగా సెలబ్రేషన్స్ చేయడం, మనకైతే వీధి వీధికి వినాయకుడిని నిలబెడుతూ ఉంటారు కదండి. ఇక్కడ ఏమీ అలా ఉండదన్నమాట. ఎవరు కూడా వినాయకుడిని నిలబెట్టుకోవడం కానీ పూజలు చేసుకోవడం కానీ ఇలా ఏమీ ఉండదన్నమాట. ఇంకా మనకి అలవాటు కాబట్టి ఇంక మనం విగ్రహాన్ని తెచ్చుకుని పూజించడం ఇవన్నీ కూడా మేమైతే ఇంట్లో వినాయక చవితి చేసుకుంటాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఫెస్టివల్స్ అయితే నేను చాలా మిస్ అవుతూ ఉంటానండి. అసలు వినాయక చవితి, దేవీ నవరాత్రులు ఇవన్నీ కూడా మన సైడ్ ఎంత బాగా చేస్తారండి. వినాయక చవితికి చక్కగా ప్రతి వీధిలో వినాయకుడిని నిలబెడతారు. ఇంకా రోజుకొక ప్రసాదం తయారు చేసుకుని మన వీధిలో ఉన్న వినాయకునికి తీసుకెళ్ళడం, ఇంకా పాటలు, భజనలు ఇలా ఉంటుంది కదండి. ఇంకా వినాయక చవితి ఆ నవరాత్రులు అన్నీ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. సందడిగా ఉంటుంది. ఆ వీధులన్నీ కూడా చాలా సందడిగా ఉంటాయి. అలాగే నవరాత్రులు కూడా అండి ఎంత బాగా జరుగుతాయి. ఇక్కడ నవరాత్రులు కూడా పెద్దగా ఎవరు సెలబ్రేట్ చేసుకోరనమాట. సో మనకి కుంకుమ పూజలు చేయించుకోవడం అని ఇలా ఉంటుంది కదా, ఇక్కడ అవి ఏమీ ఉండవండి. ఇటువంటి కొన్ని కొన్ని ఫెస్టివల్స్ నేను చాలా మిస్ అవుతూ ఉంటాను. అలాగే కార్తీక మాసం కూడా అండి మనకి చాలా బాగుంటుంది కదా. ఇంకా కార్తీక మాసం ఆ నెల అంతా కూడా చన్నీటి స్నానాలు, కోనేటి దీపాలు ఇట్లా చాలా బాగుంటుంది కదండి. నాకు కార్తీక మాసం అన్నా కూడా చాలా ఇష్టం. ఆ దీపాలు పెట్టుకోవడం అన్నీ కూడా. ఇంకెక్కడైతే అవేమి ఉండవు అనమాట. కార్తీక మాసం ఇవన్నీ కూడా వీళ్ళు ఎవరు కూడా సెలబ్రేట్ చేసుకోరు. మార్నింగ్ లేవడం కానీ దీపాలు పెట్టుకోవడం ఇలా ఏమీ ఉండదు.
ఇంకా అమ్మవారికి బూరెల ప్రసాదం రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చాయో అండి. పూర్ణం అవి బయటకు రాకుండా పైన లేయర్ క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా లాస్ట్లో కొంచెం బూరెల తోపు ఉంటే ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేశాను పిల్లల కోసం. సాహితీ సాత్విక్ ఎదురు ఇప్పుడు టెన్ థర్టీకి స్కూల్ నుంచి వచ్చేస్తారు కదండి. వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా పెట్టమని అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేశాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఆమ్లెట్ తిన్నారు కదా, అర్జున్ అయితే కాఫీ రస్కులు తిన్నారు. అందుకని ఇంకా నేను స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇప్పుడు సాహితీ సాత్విక్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈ పునుగులు అయితే తింటారు. ఈ చిట్టి పునుగులు అయితే క్రిస్పీగా టేస్టీగా భలే ఉన్నాయండి. ఎప్పుడైనా పిల్లలకి ఇలా చేసి పెట్టాలి అనుకుంటే కనుక ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పులో ఒక రెండు గ్లాసుల రైస్ కూడా వేసేసి ఒక నాలుగైదు గంటలు నానిన తర్వాత మిక్సీ పట్టేస్తే మనకి బ్యాటర్ రెడీ అయిపోతుంది. మనం అప్పటికప్పుడు వేసుకున్నా బాగుంటాయి, లేదంటే ఫర్మెంట్ అయిన తర్వాత వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా బూరెలు రెడీ అయ్యాయి. ఆఖరి శ్రావణ శుక్రవారం ఈ విధంగా అమ్మవారికి బూరెలు నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. అలాగే శనగలు, ఇంకా ఈ నాలుగైదు వారాలు శనగలు అయితే ఖచ్చితంగా నానబెట్టుకుని అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటాను. శనగలు బూరెలు పెట్టి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజున కుడుములు బూరెలు అమ్మవారికి తయారు చేసి పెట్టలేదు కదండి, అందుకని లాస్ట్ వీక్ కుడుములు ప్రసాదం తయారు చేశాను. ఈ వీక్ బూరెలు అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టాను. అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకుని ఈ విధంగా నేను ఆఖరి శుక్రవారపు పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి ఒక మంచి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగలేదండి, అందుకని ఫస్ట్ ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు టైం దగ్గర దగ్గర టెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా పెట్టడం, తర్వాత వాళ్ళని చదివించడం, ఈ విధంగా ఈవినింగ్ వరకు వాళ్ళతోనే సరిపోతుంది. ఈరోజు నా productive morning routine చూసారు కదండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.